ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ వరలక్ష్మి వ్రతం పండుగని బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఇంకా ఫాలోవర్స్ చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో పిక్స్ పోస్ట్ చేస్తున్నారు, నాకు షేర్ చేస్తున్నారు, పూజ బాగా చేసుకున్నాం అక్క ఇయర్ అని చెప్పి. సో చాలా హ్యాపీ అనిపించిందండి చూడగానే పిక్స్ అన్నీ కూడా. మరీ ముఖ్యంగా మన ఆర్కే పూజ స్టోర్లో ఎవరెవరైతే పర్చేస్ చేశారో పూజ సామాగ్రి కానీ బ్రాస్ ఐటమ్స్ కానీ వాళ్ళందరూ కూడా మరీ స్పెషల్గా వాళ్ళ రివ్యూస్తో సహా పిక్స్ అండ్ మెసేజెస్ అయితే నాకు షేర్ చేస్తూ వచ్చారండి. నిజంగా కడుపు నిండినంత ఆనందంగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. అంటే మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అందించడం కూడా ఒక హ్యాపీనెస్ని ఇస్తుందని ఇప్పుడే నాకు తెలిసిందనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. నేను ఆ ఆ పిక్స్ అన్నీ కూడా రివ్యూస్తో కలిపి నేను స్క్రీన్ షాట్స్ తీసి ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్లో అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా ఎవరైనా షేర్ చేయాలనుకుంటే కనుక మన బిజినెస్ వాట్సాప్ నెంబర్కి కానీ లేదా ఇన్స్టాగ్రామ్లో నాకు పర్సనల్గా అయినా సరే మీ పూజ పిక్స్ని అయితే షేర్ చేయండి, నేను మన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇకపోతే నేను అసలు ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం పూజని ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలోనైతే షేర్ చేస్తాను. ఎవ్రీ ఇయర్ లాగా నేను చాలా తొందరగా పోస్ట్ చేయలేకపోయాను. అలానే ఎవ్రీ ఇయర్ లాగా నేను ఎక్కువ వీడియో బైట్స్ కూడా తీయలేకపోయాను, because చాలా బిజీగా ఉన్నాను. ఒక్క వన్ డేలో థర్స్డే మార్నింగ్ నుండి స్టార్ట్ చేసి వర్క్ అంతా కూడా క్లీనింగ్స్ నుండి మొత్తం వర్క్ అంతా కూడా వన్ డేలో స్టార్ట్ చేసుకొని పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకోవడం వల్ల ఎక్కడ కూడా నేను ఏ వీడియో బైట్స్ తీయడానికి కూడా నాకు అవ్వలేదన్నమాట. సో అవన్నీ కూడా కంటిన్యూగా మీ అందరితో చెప్పుకుంటూ నేను పూజను ఎలా చేసుకున్నానో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే థర్స్డే మార్నింగ్ లేవగానే నేను చేసే ఫస్ట్ పని ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ చేసుకున్నానండి. ఫుల్ డీప్ క్లీన్ చేసేసుకున్నాను. ఏదైతే నేను అన్నెసరీ థింగ్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో డంప్ చేశానో అవన్నీ కూడా తీసేసి డస్ట్బిన్లో పడేశాను. ఎక్స్పైర్ అయిపోయిన మసాలా పౌడర్స్ కానీ సాసులు కానీ ఇంకా ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీసి పడేసి ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకున్న తర్వాత వచ్చినంత పీస్ఫుల్ అసలు చాలా హ్యాపీ అనిపించింది. అబ్బా మనశ్శాంతిగా అనిపించింది అనమాట. ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ అయిపోతుంది నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేసి. ఇన్ని రోజులకి నాకు కొంచెం ఖాళీ దొరికింది అనే టైం చూసుకొని ఫస్ట్ అయితే నీట్గా ఫ్రిడ్జ్ని క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఎందుకంటే పువ్వులు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాలి అండ్ నైవేద్యాలకు కావాల్సిన వెజిటేబుల్స్ కానీ లైక్ ఇంకేమైనా మొత్తం అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టాలి. So first fridge deep clean చేయాలని చెప్పి ఫ్రిడ్జ్ అయితే ఫస్ట్ డీప్ క్లీన్ చేసేసాను.
అండ్ తర్వాత వచ్చేసి మెట్లు కడగడం స్టార్ట్ చేసామండి. మెట్లన్నీ కూడా మొత్తం నీట్గా బ్రష్తో కడిగేసి మొత్తం మాప్ పెట్టేసాము. అండ్ తర్వాత కింద గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో అక్కడ కూడా నేనే యూస్ చేస్తున్నానని చెప్పాను కదా, మన స్టోర్ కింద పెట్టుకున్నానని చెప్పాను కదా. సో గ్రౌండ్ ఫ్లోర్లు మొత్తం కూడా ఇలా టెర్రకోట కలర్ని అయితే తీసుకొచ్చి పెయింట్ చేస్తానండి. యాక్చువల్గా ఈ థాట్ ఎప్పుడో ఉండింది, టూ ఇయర్స్ బ్యాక్ నేను మెట్లకు వేసినప్పుడే ఉండింది. అందరూ మరీ గాడిగా ఉంటుంది వద్దు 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 అన్నారని చెప్పి నేను ఇగ్నోర్ చేశా. బట్ ఫ్లోర్ అంతా కూడా చాలా పాడైపోయిందండి. పెయింట్ చేస్తే కానీ ఒక లుక్ రాదు అని చెప్పి అర్థం చేసుకొని నేనే ఎందుకో నాకే అనిపించింది మనసుకి మొత్తం పెయింట్ చేసి ముగ్గులు పెట్టుకుందామని. అండ్ that మా అక్క వాళ్ళ అమ్మాయి ఉంది నాకు హెల్ప్కి. సో తను ఉంది, తను ఉండేటప్పుడు నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి కింద మొత్తం నేను పెయింట్ చేసాను. శుభ్రంగా కడిగేసి మాప్ పెట్టేసి పెయింట్ చేసుకొచ్చేసామన్నమాట. అండ్ తర్వాత మా అక్క వాళ్ళ అమ్మాయి ముగ్గులు వేసుకుంటూ ముగ్గులు వేస్తుంటే దాని మీద నేను వైట్ పెయింట్తో ముగ్గులు వేసుకొచ్చానండి. అండ్ చూడగానే ఎంత హ్యాపీ అనిపించిందో. ఆ తాంబూలం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా కింద చాలా బాగుంది చాలా బాగుంది అని అడిగారు. ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేశారండి. అండ్ ఇంకొకటి ఏంటంటే స్టోర్కి వచ్చే వాళ్ళకి కూడా కొంచెం లుక్ బాగుండాలి. మనం ఎలాగో ప్రాపర్గా షాప్ మెయింటైన్ చేయలేకపోతున్నాం ప్రజెంట్. ఒక ఫ్లోర్ అంతా కూడా పెట్టుకునేటప్పుడు అట్లీస్ట్ చిన్న చిన్నవైనా కూడా మార్పులు చేస్తూ ఉంటే చూసే వాళ్ళకి కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా చేశానమాట. సో లాస్ట్ టైం నేను మెట్లకు వేసింది కొంచెం రెడ్డిష్ కలర్ అండి, కానీ ఎందుకో మరీ అది చాలా బ్రైట్గా అనిపిస్తుంది, అది ఫ్లోర్కి బాగోదేమో అని ఆలోచించి ఇలా నేను టెర్రకోట కలర్ని అయితే వేసుకొని ముగ్గులు వేశానమాట. సో ఎలా అనిపించింది కామెంట్స్లో చెప్పండి. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా కిచెన్ అయితే డీప్ క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. కిచెన్ కూడా అంటే ఎప్పటికప్పుడు కిచెన్ మాత్రం క్లీన్ చేస్తానండి. కిచెన్ క్లీన్ చేయకపోతే ఏమో అసలు నాకు వంట కూడా చేయాలనిపించదు. ఎంత బిజీలో ఉన్నా అర్ధరాత్రి ఒంటి గంట రెండు అయినా కూడా కిచెన్ మాత్రం క్లీన్ చేయకుండా అసలు వదలను. కిచెన్ ఒకటి, వాష్రూమ్ ఒకటి చాలా నీట్గా ఉండాలి నాకు మాత్రం. సో అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నాను. సో చేయలేదు అంటే ఇగోండి ఇలా ఫ్రిడ్జ్ కానీ అండ్ ఇగో మెట్లు కానీ ఇవన్నీ క్లీన్ చేయకుండా అలానే వదిలేసాను. బిజీగా ఉండడం వల్ల ఇంకేం కాదు, మరి టూ మచ్ వర్క్ అయిపోయింది నాకు. సో దానివల్ల కొంచెం నేను ఇంటిని అయితే క్లీన్ చేయలేదన్నమాట. సో తర్వాత ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేయడం స్టార్ట్ చేసి డీప్ క్లీన్ చేసాను. తర్వాత మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే ఇంకా ముగ్గులు పెట్టి అమ్మవారికి పువ్వులు అన్నీ కూడా అలంకరణ చేయడం అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. కిచెన్ కూడా మొత్తం అంతా చేసుకున్నాను, నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో అందుకని. అండ్ తర్వాత వచ్చేసి తులసి కోట కూడా క్లీన్ చేసుకున్నానండి. ముందు రోజు ఇవన్నీ కూడా థర్స్డే, బుధవారం కూడా కాదు గురువారం చేసుకున్నాను. అండ్ ఇక్కడ తులసి కోట అంతా కూడా క్లీన్ చేసుకొని పెట్టుకొని కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఈలోపు బాల్కనీ అంతా కూడా క్లీన్ చేస్తాం కదా, ఇంకా మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే ద్వారబంధంకి పసుపు రాసి ముగ్గులు పెట్టడం, బొట్లు పెట్టడం, ఇంటి ముందు చక్కగా పసుపు రాసి ఇలా అందంగా ముగ్గు వేయడం అన్నీ కూడా తను చేసింది. ఈసారి నిజంగా నాకు ఎంత వర్క్ ఉందో మా ఇంట్లో వాళ్ళు చూశారు బాగా, చాలా వర్క్ ఉంది. ఆ తర్వాత అమ్మవారే చూసారనిపించిందండి. మీరు నమ్మరు, ఒకానొక టైంలో నాకు ఏడుపు వచ్చింది. నేను అసలు ఈ సంవత్సరం నేను పూజను ఎలా చేస్తానురా బాబు అని. ఆ టైంలో నిజంగా దేవుడు అమ్మవారే పంపించినట్లు నాకు మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే ఇంటికి వచ్చిందనమాట. మా అక్క వాళ్ళు కాశీ వెళ్ళడం కారణంగా తను నాకు ఎంత హెల్ప్ చేసింది అంటే నేను మాటల్లో కూడా చెప్పలేనండి. Almost seventy five percent work తనే నాకు చేసి పెట్టింది. అందువల్లే నేను ఈ సంవత్సరం పూజని ఇంత బాగా చేసుకోగలిగానని అనిపించింది అనమాట. సో తను మొత్తం ఇంటికి మాప్ పెట్టడం కానీ, కిచెన్ క్లీన్ చేయడం కానీ, నాకు నైవేద్యాలు ప్రిపేర్ చేయడానికి హెల్ప్ చేయడం కానీ చాలా వరకు తనే హెల్ప్ చేసేసింది అనమాట. సో అలా అవన్నీ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇదంతా కూడా మొత్తం సర్దేశాను. ఎవ్రీ ఇయర్ లాగా ఇలా స్టెప్స్లా పెట్టుకొని అమ్మవారి పటం పెట్టుకొని అమ్మవారికి కలశం పెట్టి పువ్వులతోని పళ్ళుతోని మొత్తం అంతా కూడా అందంగా అలంకరించేశాను. అలాగే వచ్చిన ముత్తైదువులకి తాంబూలాలు కూడా రెడీ చేశాను. ఈ సంవత్సరం నాకు ఎందుకో మనసు కనిపించింది, బ్రాస్ ప్లేట్స్, నైవేద్యం ప్లేట్స్ ప్యూర్ సాలిడ్గా ఉండి ఇవ్వాలి, ప్యూర్ బ్రాస్లో ఇవ్వాలి, ప్లాస్టిక్ అవన్నీ కాకుండా అని చెప్పి ఎందుకో మనసుకు అప్పటికప్పుడు అనిపించి ఇచ్చాను. ఆ గాజులతో పాటు ఏమో అప్పటికప్పుడు అనిపించింది, అది కూడా అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం అనమాట. సో అలా తాంబూలం రెడీ చేశాను. అంటే అలా ఇవ్వాలని కాదు, జస్ట్ నా మనసుకు అనిపించింది అంతే. అండ్ పూలతోని పళ్ళతోని అమ్మవారికి నా దగ్గరుండే కొంచెం మనీ కానీ, మంగళకరమైన ద్రవ్యాలు కానీ, పసుపు కొమ్మల మాల కానీ, గోల్డ్ కానీ అన్నీ కూడా పెట్టి అలంకరణ చేశానండి. అండ్ నేను ఈ సంవత్సరం చాలామందివి పిక్స్లోని అండ్ కొంతమందికి నేను అంటే కొంతమందివి చూసినవి ఏంటి అంటే ఆర్టిఫిషియల్ నగలు అవన్నీ కూడా అమ్మవారికి వేసి గోల్డ్ మనం వేసుకున్నామంటే నేను కాదు, నేను చూసే వాళ్ళవి వాళ్ళు వేసుకున్నారు. బట్ నా వరకు నాకు ఎందుకో నా మనసుకి ఎప్పుడు కూడా ఏంటంటే ఆర్టిఫిషియల్ని నేను వేసుకున్నా పర్వాలేదు కానీ ఆ రోజు వరకు ఆ రోజు వరకు అమ్మవారికి గోల్డ్ అంతా వేస్తే బాగుంటుంది అని అనిపించింది. ఎవ్రీ ఇయర్ నేను అదే పని చేస్తాను. నేను ఆర్టిఫిషియల్ వేసుకున్నా కూడా వేసుకోను సాధారణంగా, ఒకవేళ వేసుకున్నా కూడా గోల్డ్ అంతా కూడా అమ్మవారికి దగ్గర పెడతానండి. అమ్మవారు ఇచ్చిన ప్రసాదం అది మనకి. అలా పెడితే చాలా మంచిది, ఇయర్ అంతా కూడా నిజంగా చాలా మంచిదవుతుంది.
ఏమో పర్సనల్ ఒపీనియన్ నాకు అంతే, అలా అనిపించింది. ఎందుకో చాలామంది దగ్గర చూశాను, అరే ఎందుకు ఇలా చేశారు, గోల్డ్ అమ్మవారికి వేసి ఆ పిచ్చివేవో మనం వేసుకుంటే బాగుండు కదా ఒక్క రోజుకని అనిపించింది. అదర్వైజ్ ఎవరిని తప్పు పట్టాలని కాదు, జస్ట్ నా ఒపీనియన్ అంతే. అండ్ ఇలా నేనైతే మొత్తం అంతా కూడా చేసుకున్నాను. అమ్మవారికి అన్నీ కూడా నగలు అన్నీ కూడా అలంకరించాను. నా దగ్గర ఉన్న కొద్దిపాటి గోల్డ్తోని అన్నిటితో కూడా అమ్మవారు ఇచ్చింది అమ్మవారి దగ్గర పెట్టి ఆనందంగా చూపిస్తారనమాట. అమ్మ ఇదంతా నువ్వే ఇచ్చావు చూడు, నేను ఇంత బాగా ఇవన్నీ కూడా కూర్చుకున్నానమ్మా అని చెప్పి అమ్మవారి దగ్గర పెట్టి దీపారాధన అంతా కూడా చేసుకొని నైవేద్యాలు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నానండి. అండ్ మా ఫ్రెండ్ కూడా నైవేద్యాల్లో కొంచెం హెల్ప్ చేసింది. బూర్లు గారెలు అయితే తనే ఇచ్చిందనమాట. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాము. మా ఇంట్లో చేసింది తనకు పంపిస్తాను, తన ఇంట్లో చేసింది నాకు పంపిస్తూ ఉంటుంది. సో తను కూడా నాకు చాలా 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 హెల్ప్ఫుల్ అనమాట ఎప్పుడు కూడా. యమున మీ అందరికీ తెలుసు కదా, అందుకే మా ఫ్రెండ్ అనేసాను. తర్వాత ఈయన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం తీసేసుకున్నాను ఎవ్రీ ఇయర్ లాగే. అండ్ అలాగే తాంబూలాలకు కూడా అందరింట్లకి వెళ్ళాను. అందరింట్లోనే ఎక్కడ వీడియోస్ ఫొటోస్ తీయలేదండి, ఎందుకంటే అందరికీ ఇష్టం ఉంటుందో లేదో తెలియదు కదా అని చెప్పి. కానీ వైజాగ్ పిల్ల ఆశ తెలుసు కదా, తను ఈ మధ్య నాకు నిజంగా ఒక సిస్టర్లా కనెక్ట్ అయిందండి. ఏదో ఇన్ఫ్లుయెన్సర్ అన్నట్టు కాకుండా ఒక సిస్టర్లా కనెక్ట్ అయింది. జనరల్గా నేను ఏ ఇన్ఫ్లుయెన్సర్స్తో కూడా ఎక్కువగా నేను మాట్లాడను, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాను నేను. బట్ ఆశ మాత్రం నిజంగా టోటల్లీ డిఫరెంట్ అండ్ చాలా మంచి అమ్మాయి, చాలా హెల్పింగ్ నేచర్ ఉండే అమ్మాయి అనమాట. ఎందుకో తన్ని చూస్తే నిజంగా నాకు సిస్టర్లా అనిపిస్తుంది. తను కూడా అక్క అక్క అని పిలుస్తూ ఉంటుంది నన్ను. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక చిన్న వీడియో బయట అయితే తీసుకున్నాను అనమాట. తను కూడా పూజ చాలా బాగా చేసుకుంది. అండ్ తను కూడా మన ఇంటికి వచ్చి తాంబూలం అయితే తీసుకుందనమాట. ఈ సంవత్సరం టోటల్గా ఇరవై మూడు తాంబూలాలు నేను ఇచ్చానండి. మీరు నమ్ముతారా? అస్సలు ఊహించలేదు నేను ఇరవై మూడు తాంబూలాలు అమ్మవారికి పూజ అమ్మవారికి పూజ చేసి నేను ఇరవై మూడు తాంబూలాలు ఇస్తానని అస్సలు అనుకోలేదండి. నేను ప్రిపేర్ చేసుకుని పదకొండు తాంబూలాలు, కానీ అనుకోకుండా పెరుగుతూనే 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 ఇరవై మూడు మందికి ఇచ్చాను తాంబూలాలు. నైట్ కౌంట్ చేసుకున్నాను అనమాట. నిజంగా అది కూడా అమ్మవారి ఆశీర్వాదమే. అంతమందికి తాంబూలం ఇవ్వాలంటే కూడా నిజంగా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి. అమ్మ నాకు ఆ శక్తినిచ్చినందుకు, అమ్మ అంతమంది ముత్తైదులను మా ఇంటికి పంపించినందుకు నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఈ సంవత్సరం చిన్న బుల్లి ముత్తైదువులు కూడా చాలామంది వచ్చారండి అనుకోకుండానే. అదంతా కూడా అమ్మ ఆశీర్వాదమే.
ప్రతి సంవత్సరం కోరుకునేది ఒకటేనండి, అమ్మ ఈ సంవత్సరం నేను పూజని ఇలా చేసుకున్నాను, వచ్చే సంవత్సరం ఇంతకన్నా బాగా చేసుకోవాలమ్మా, అందరితో కలిసిమెలిసి ఉండాలమ్మా, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని కోరుకుంటాను. ఈ సంవత్సరం కూడా అలానే చేసుకున్నాను. అమ్మవారి దయ వల్ల పూజ అంతా కూడా చాలా చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించింది కామెంట్స్లో చెప్పండి. ఈ సంవత్సరం ఈ చిన్న వీడియోని మీతో షేర్ చేస్తాను.